ప్రజలకు ఏపీ ప్రజలకు ప్రభుత్వ సేవలపై సర్వే. అవును, పథకాలన్నీ కూడా అందుతూ ఉన్నాయా లేదా, పెన్షన్ ఇంటి వద్దనే వచ్చి ఇస్తున్నారా లేదా, ఉచిత గ్యాస్ సిలిండర్ అందుతుందా లేదా, అన్నా క్యాంటీన్లో భోజనం ఎలా ఉంది, కీలక అంశాల అమలుపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. అందులో భాగంగానే అభిప్రాయ సేకరణ, పదకొండు విభాగాలపై ivrs సర్వే. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించే దిశగా అడుగులు వేస్తుంది. అందుకోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వినూత్న విధానాలు అయితే అనుసరిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ప్రజలకు పూర్తి స్థాయిలో అందుతున్నాయో లేదో తెలుసుకోవడంతో పాటు వారి అవసరాల మేరకు మరింత సౌకర్యవంతమైన సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేలా అభిప్రాయ సేకరణ అయితే జరుగుతూ ఉందన్నమాట. అయితే మొత్తంగా మనకి ఇందులో భాగంగా పదకొండు అంశాలపై ivrs అంటే ప్రజాభిప్రాయ సేకరణ సర్వేనైతే నిర్వహిస్తుంది. ఇప్పటికే మనం చూసుకుంటే సో ఈ సర్వేలో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఈ సర్వేలో ఈ సర్వేలో ఉచిత గ్యాస్ సిలిండర్ అందుతుందా లేదని చెప్పేసి అడుగుతారు. అన్నా క్యాంటీన్లో భోజనం ఎలా ఉందని అడుగుతారు. అదే విధంగా చూసుకున్నట్లయితే కీలక అంశాలపై కూడా అయితే చర్చిస్తున్నారన్నమాట. మొత్తంగా ఏపీలో ఉన్న ప్రజలందరికీ కూడా ఇప్పటివరకు ప్రభుత్వం ఏ ఏ పథకాలు అయితే అమలు చేసింది, సో రానున్న పథకాలకు సంబంధించి కూడా ప్రజల నుంచి అడిగి అయితే తెలుసుకుంటారన్నమాట. ఈ సర్వే అయితే జరుగుతుంది. ప్రజలకైతే ivrs కాల్స్ అయితే వస్తాయన్నమాట, ఫోన్ కాల్స్. మీ అభిప్రాయాన్ని అయితే చెప్పచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.